Visakha నగరవాసులు, పర్యాటకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ ఎట్టకేలకు ప్రారంభమైంది. స్థానికులతో కలిసి ఎంపీ భరత్ బ్రిడ్జిని ప్రారంభించారు. వీఎంఆర్డీఏ, ఆర్జే అడ్వెంచర్ సంస్థలు సంయుక్తంగా ఏడు కోట్ల వ్యయంతో ఈ బ్రిడ్జిని నిర్మించాయి. పర్యాటకులకు సరికొత్త అనుభూతిని అందించడమే లక్ష్యంగా ఈ గ్లాస్ బ్రిడ్జ్ను నిర్మించారు. కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్లో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. యాభై మీటర్ల పొడవుతో నిర్మించిన ఈ గాజు వంతెన దేశంలోనే అత్యంత పొడవైన గ్లాస్ బ్రిడ్జిగా నిలవనుంది. ఇప్పటి వరకు కేరళలోని నలభై మీటర్ల వంతెన పేరిట ఈ రికార్డుండేది. పర్యాటకుల భద్రతను దృష్టిలో ఉంచుకొని పలుమార్లు క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాతే దీనికి అనుమతులు ఇచ్చారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణంలో జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్న ఫార్టీ ఎంఎం మందం గల లామినేటెడ్ గాజును ఉపయోగించారు. ఇది ఒకేసారి ఐదు వందల టన్నుల భారాన్ని మోయగలదు. గంటకు రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా తట్టుకునేలా పటిష్టంగా నిర్మించారు. భద్రతా కారణాల దృష్ట్యా ఒకేసారి నలభై మంది పర్యాటకులను మాత్రమే బ్రిడ్జిపైకి అనుమతిస్తారు. వంతెనపై నుంచి చుట్టూ ఉన్న కొండలు, లోయ, సముద్రపు అందాలు వీక్షించడం పర్యాటకులకు థ్రిల్లింగ్ అనుభవాన్నిస్తుందని నిర్వాహకులు చెబుతున్నారు. రాత్రి వేళల్లో త్రివర్ణ రంగులతో కూడిన విద్యుత్ కాంతులతో ఈ వంతెన మెరిసిపోతుంది. విశాఖపట్నం వాసులకు, నగరానికి వచ్చే పర్యాటకులకు ఈ గ్లాస్ బ్రిడ్జ్ సరికొత్త థ్రిల్ అందించనుంది. వాస్తవానికి ఈ బ్రిడ్జి పైన ఒకేసారి వంద మంది నిలబడే సామర్థ్యం ఉంది. కానీ భద్రతా కారణాల దృష్ట్యా కేవలం నలభై మందికి మాత్రమే అనుమతిస్తారు. ఈ బ్రిడ్జి పైకి ఎక్కి చూస్తే ఆ చుట్టూ ఎత్తైన కొండలు, కింది భాగంలో లోయ, దూరంగా సముద్రం కనిపిస్తుంది. ఈ బ్రిడ్జి పై నుంచి చూస్తే గాల్లో తేలియాడుతున్నట్లుగా అదేదో కొత్త లోకంలో విహరిస్తున్న భావన కలగనుంది.
భారతదేశంలో అతిపెద్ద గ్లాస్ బ్రిడ్జ్, యాభై ఐదు మీటర్ల లెంత్, దాంట్లో ముప్పై ఐదు మీటర్లు క్యాంటిలివర్ స్ట్రక్చర్లో బయటికి రావడము. అందుకే మీరు దాని మీద నడిస్తే కూడా కొంచెం క్యాంటిలివర్ మీద ఉన్న ఎక్స్పీరియన్స్ కొంత ఊగినట్టు కూడా అనిపిస్తుంది. ఒక వండర్ఫుల్ అద్భుతం. వెయ్యి ఇరవై ఫీటు సముద్రం లెవెల్ నుంచి హైట్లో ఉండడము, అండ్ ఒకటేసారి ఈ బ్రిడ్జ్ మీద వంద మంది తీసుకోగలిగిన నలభై మందిని ఒక్కొక్కసారి అలౌ చేసి ఈ ఎంటైర్ వ్యూ, ఇది సముద్ర తీరాన్న ఉన్న ఈ అద్భుతం, ఈ అందాలు, ఈ కొండలు, చెట్లు, సముద్రం ఒకటేసారి అనుభవించే అవకాశం. హుడూడ్ వచ్చినప్పుడు విండ్ స్పీడు రెండు వందల పది రెండు వందల ఇరవై కిలోమీటర్లు ఉంటే ఈ బ్రిడ్జ్ డిజైన్ రెండు వందల యాభై కిలోమీటర్ పర్ అవర్ ఉన్నా సరే మనకి ఏ ప్రాబ్లం లేకుండా డిజైన్ చేసిన బ్రిడ్జ్.